రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు ప్రభుత్వం అనేది ప్రజల కొరకు ఉంటుందని ప్రజలకు ఎన్నికలలో హామీలు ఇచ్చి మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లేసే ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వస్తుందని వచ్చిన తర్వాత మేనిఫెస్టోని అమలు చేయాల్సిన బాధ్యత ఉంటుంది అన్న ఆలోచన ఈ ప్రభుత్వంలో నేను కూడా కనబడటం లేదు ప్రభుత్వం అంటే కేవలం దోసుకోవడానికి దాచుకోవడానికి పనికొచ్చే వచ్చే సాధనం అని అనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా ఎవరిని వాడు కుటుంబ సభ్యుల్ని ప్రవేశపెట్టుకొని ఏ రకమైన రాజ్యాంగ పదవి లేకుండా అధికార పదవి లేకుండా ప్రజాప్రతినిధుల పదవి లేకుండా అధికారులను భయపెట్టిస్తూ అధికారులను వాడుకుంటూ కొంతమంది చిన్న చిన్న వాటికి లొంగిపోయే అధికారులని పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దూసుకోవడమే పని పెట్టుకున్నారు ప్రభుత్వం యొక్క అధికారం ఏంది ప్రభుత్వం యొక్క విధులేంది అన్నది కూడా ఎవరికి సోయలేదు ఇంకా అందులోనే కొంతమంది పాపం ఎన్నికల్లో ఓడిపోయో లేదా ముఖ్యమంత్రి దగ్గర ప్రాప్తం లేకనో ఇంట్లో పోయే అవకాశం లేకనో అనాథల్లాగా అనామకుల్లాగా పడి ఉంటున్నారు అక్కడక్కడ చదువు లాంటి వాళ్ళు ఈ అనామకులు ఈ అనాథలు అప్పుడప్పుడు మేము కూడా ఉన్నాం అని చెప్పుకోవడం కొరకు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు ఈ వాస్తవానికి ఒక మొదటి సమర్థి ఉంది ఊళ్ళలో చెప్పాలంటే కానీ ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడు అని విలేజ్ మ్యారేజ్ డాగ్స్ ది అని ఇది ప్రభుత్వంలో లేడు ఏదో సంబంధం లేదు ఏదో లేదు ఏడురో కూడా తెలియదు నేను ఏంటి కానీ మీరన్నా ఎప్పుడు అన్నారు వినరా రిపోర్టర్లు ఒక ఐదు నెలల నుంచి ఆయన పేరు కన్నా ఒక గిట్లా వచ్చి మాట్లాడి ఏదో చేత మాటలు మన మీడియా మిత్రులు కూడా ఎంతో పనికి మావల చేత మాటలు మాట్లాడితే దాన్ని బట్టి మన సంచలనాలు నేను కూడా మాట్లాడకూడదు అట్టను ఇప్పుడు వాస్తవానికి దాని గురించి మీరు ఒకటే దాని మీదనే వాడు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది కానీ వీళ్ళకి ఎంక్వైరీలు అనే పదము ఎంక్వైరీలు అనే మాట తప్ప కేసులు కోర్టులు ఎంక్వైరీలు విచారాలు అన్నీ పదొందకు అందుకోటేమైనా ఉన్నారా ఎప్పుడన్నా మీరు పద్నాలుగు నెలలు అయితే ఎప్పుడన్నా ఒక మంచి మాట ఎక్కడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు నోటి నుంచి ముఖ్యమంత్రికి ఎట్లా మంచి మాటలు రావు ఇక ఆయన తర్వాత ఉన్న మంత్రులు ఇంక ఆయన బాంబులు వేస్తాడు ఇంకో ఆయన ఇంకోటి అంటే వాళ్ళ బాంబులు వాళ్ళ మీద వేసుకుంటారు ఇవన్న బాంబు వాళ్ళని వేసుకుంటారు ఆయన మనమే బాబులు వేస్తాడంటే ఆయనకే బాంబు పెట్టారు ఖిందంగా పది మంది నెల ఇట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కుక్కలు చింపిన లాగా చేస్తా ఉన్నాను ఏం ఎంక్వైరీ చేస్తాను మూడు ముందు ఎంక్వైరీ చేస్తాడు సిఐడి ఎంక్వైరీ సిఐఏ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో దాన్ని పిలుచుకో వీలైతే ఏ మీ సిఐడీలు మీ విచారణలు అన్నీ కనబడతా ఉన్నాయి ప్రజలకు కానీ పద్నాలుగు నెలల నుంచి మీరు వేసింది పీకింది ఏ కొత్తగా ఇప్పుడు తెచ్చుకో తెలివేయడం కేటీఆర్ తీసుకురావాలి శాసనసభకు నీ సిఐడి కేర్ పెల్సి వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి మీదే పెట్టాలి నీ ముఖ్యమంత్రి పట్టుకొచ్చి చూపించాడు మొట్టమొదటి నీ పార్టీ ఎమ్మెల్సీ చూపించి చెప్పిండు లెక్క ఆ తర్వాత ఆయన నీ ఫ్రెండ్ బీజేపీ ఎమ్మెల్యే తీసుకొచ్చిండు శాసనసభలోకి ఆయన ఏమైనా ఉరికి ముఖ్యమంత్రి తెచ్చిండు గాలం పెట్టుకో ఎంక్వైరీ సిఐడి ఇంక్వైరీ వాళ్ళ బిచ్చి అంత తెలివేసింది వీళ్ళకు అది వాజప్తే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది గవర్నమెంట్ వెబ్సైట్లో ఎంసీహెచ్ఆర్డీ ఎంసీహెచ్ఆర్డి తెలిసేదానికి అర్థమేమైనా మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ అభివృద్ధి సంస్థ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం అనే తనకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఎస్ ఆఫీసర్ సెక్రటరీ ఇవన్నీ మానవులకు సంబంధించిందే కాబట్టి మానవుల అభివృద్ధి సంస్థలను పెడతారు ఆజ్ఞానం కూడా లేని మనుషులకి ఏం జరిగింది ఎంక్వైరీ చేయాల్సి వస్తే నీ మీద మీ మీద చేయాలని ముఖ్యమంత్రి మీద ఈ మంత్రుల మీద ఎందుకంటే మొన్న శాసనసభలో శాసన మండలి సభ్యుడు ముందు బయట మీ పార్టీకి సంబంధించిన వాడే చూపించి దీని ప్రకారం బీసీలం ఎక్కువ దీని మీ ప్రకారం మా పదహారు లక్షల మంది తీసుకుని చంపేసేదా మీరు ముఖ్యమంత్రి మంత్రులు కలిసి అని చెప్పి అడిగే ఆ కాయిదాలు చింపే చేసి తరలిపెడితే తెలియదు దాన్ని బట్టి వచ్చి బీజేపీ శాసనసభ్యుడు చూపించి అడిగారు దానికి నీ ముఖ్యమంత్రి అదే కాపీని పట్టుకొచ్చి ఏ ఇది నమ్మేది కాదు ఇది అబద్ధి ఇది అసద్ధ్యబ్ది ఇది ఏంది ఏందేందు అన్నాడు పాపం చేసింది తప్పు తప్పుల తడక సర్వే ఎస్కేఎస్ సర్వే మీద ఒక చిన్న ఆరోపణ ఇక్కడ వచ్చిందా ప్రజలు దేశ విదేశాల నుంచి వచ్చి కూడా స్వచ్ఛందంగా పాల్గొనిపోయారు ఎస్ మేము తెలంగాణ బిడ్డనం మా అడ్రస్ ఇక్కడే ఉండాలి మేము ముంబై బతకపోయినా అన్నాడు మీ దరిద్రపు కాంగ్రెస్ పాలన వల్ల దుబాయ్ పోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ మేము తెలంగాణ బిడ్డలు మా పేర్లు ఉండాలి అని చెప్పి గర్వంగా వచ్చి నమోదు తీసుకొని పోయి ఒకటే రోజు మీ నువ్వు ముండా సర్వే నువ్వు చేసిన సర్వేకు ఇంటికి పోతే చెప్పులు కొట్టు చెప్పులతో టెళ్ళి కొట్టారు ప్రజలు ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పాడు ఆడవడం తలకాయలు అడిగినా మెడ మిడమీ తలకాయలు నోడ వివరాలు ఇస్తాడు అయ్యి అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి ఉన్నది కదా వీడియోలు ఇంకా ఆ ముచ్చిన ప్రజలు అన్నారు నీ చూపించి ఓనీరా నువ్వు నన్ను సర్వే ఆడటానికి వచ్చినావు నీ ఆధారమేంది నువ్వు ఏంది నువ్వు ఎవరు అని అడిగింది ఊర పోరాల్లో పంపితే నువ్వు పంపినావు దాన దాన పోగ్గులే కూడా చెప్పుకున్నావు వాళ్ళు మంత్రి కుక్కలు వదిలిపెట్టిరు మా వాళ్ళు పోతే మా వాళ్ళు పోతే కాదు నీ ముఖ్యమంత్రి మీదికి నీ మీద కుక్కలు వదిలినట్టు ప్రజలు నీ ప్రతినిధి పోతే పంపితే నీ ప్రతినిధి మీద కుక్కలు వదిలే అంటే నీ మీద వదిలినట్టు సిగ్గుండాలి లేకుండా చెప్పుకోవడానికి ఇంకా చేసే అన్ని సిగ్గు పనులు సరే లేక చెప్పుకోండి ఇంకా ఇలా ప్రభుత్వాన్ని నెడతారు ఇలా పోయిందా ఎవరు కొనుకో సోయి లేదు పద్ధతి లేదు బాధ్యత లేదు కోఆర్డినేషన్ లేదు చెప్పిన మాట మీద ఒక మాట మీద నమ్మకం లేదు మనందరి సమక్షంలో ఎన్నే చెప్పే రాత్రికి పన్నెండు కూడా పోయినా ఇస్తారు టీ టైం మీరు తరుపులు కొట్టి లేపుతుంది మేము వేసింది మీరు పన్నెండింటికి పోయి తెచ్చుకోండి అని చెప్పిండలా మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి జనం నవీర్ వీళ్ళు బ్యాంక్ బ్యాంకు ఉండే సార్ పోతున్న పదింటి తర్వాదు అని పోతున్న పదింటికి చూసినా పోతున్న పోయింది మన తెల్లారి పదిపోయింది మన తెల్లారి పదిపోయింది పాపం మీరు కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు మీకు అంత ఇద్దరు భూమి నోరు పాపం అంటుందామో డక్కి టక్కి గిట్లో ఉంది ఎవడు నమ్మాలి ఎట్లా నమ్మాలి వీళ్ళను ఇవ్వాల బీసీ జనగణన అని చెప్పి వీళ్ళు చేసిన ప్రహసనం మీద ఎక్కిందో బీసీ జనాభాలో ఒక ఆందోళన కలిగిస్తుంది అందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు ఇది తప్పుల తడక ఇంకొకటి కూడా ఎంత దుర్మార్గం అంటే మూడు శాతం ప్రజలు పాల్గొనలేదు అని నువ్వే చెప్పినావు సిగ్గుదప్పు ప్రజలు నిన్ను విశ్వసించలేదు అనే విషయాల్లో మరి మూడు శాతం ప్రజలు లెక్క లేకుండా తెలియకుండా వాళ్ళు ఎవరు తెలియకుండా వాళ్ళు బీసీలా ఎస్సీలా ఎస్టీలా ఇతర జనాభా తెలియకుండా నువ్వు ఎట్లా చెప్తావు లెక్క కేసు పెట్టాల్సింది మీద ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు మీరు రాష్ట్ర జనాభాను తక్కువ చూపించడం అనేది పెద్ద ద్రోహం రాష్ట్ర ప్రయోజనాలకు పెద్ద విఘాతం రేపు ఢిల్లీ నుంచి కేంద్రం రావాల్సిన కేంద్రం నుంచి రావాల్సిన ప్రతి పైసా కూడా జనాభా లెక్కల నుంచి వస్తుంది తలని లెక్కగట్టే ఇస్తారు రేషన్ ఎట్లా ఇస్తారు సభ్యుల సంఖ్యను బట్టే కదా ఇచ్చేది దాన్ని బట్టి ఇంతకాలం తెలంగాణ ప్రభుత్వం మోసం చేసిందని కేంద్రం మీద పెడుతుంది కేసు మీదే జరగాలి విచారణ సోయిందా మంత్రులకు సోయలేదు అల్లున్న నాయకులకు సోయలేదు అల్లున్నాయని వాళ్ళెమ్మెల్సీ ఏమని ఈ లెక్క రేవంత్ రెడ్డి కాదు జానారెడ్డిది అది ఏందో మరి ఇక్కడ ఉన్న జానారెడ్డికి ఏం ఎరకను కామరెడ్డిలో పడిన శబిరాలకి ఏం ఎరకను ఇది ఆశ్చర్యంగా ఉంది నీ పార్టీ ఎమ్మెల్సీ గాయ చెప్పు సమాధానం ఏందో మరి మాకు కాదు కదా మీకు సోయలేక ముందు కేసీఆర్ ఏముండీ ఉండడం ఇంక్వైరీ ఏమిటితో కేసీఆర్ పద్నాలుగు నుంచి పెడితే పెడితే బోర్డు పడతాను ఉంటుంది ఎన్ని రోజులు వాగుతాం ఇంకెన్ని రోజులు వాగుతాం ప్రజలకు కూడా సహనం నశిస్తూ ఉంటాయి చేసే పనులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని ప్రజలకు సారీ చెప్పి మరొకసారి చేయండి సర్వే మరొకసారి చేయండి ఆ మూడు శాతం ఇళ్ళగడతాలో కట్టిన తర్వాత చెప్పండి మూడు శాతం మిస్ అయిన వాళ్ళు బీసీ జనాభానా ఓసీ జనాభానా ఎస్సీ జనాభా ఎస్టీ మైనారిటీ ఎవరు వాళ్ళు తెలంగాణ కాదా ఎందుకు పరిమాన తగ్గిన పదహారు లక్షల బయట పెట్టడం చెప్పాలి ప్రభుత్వం చెప్పాలి ఎందుకు తగ్గిందో చెప్పాలి ఎందుకు వాళ్ళు నీ సర్వేలో పాల్గొనలేదో చెప్పాలి నీ మీద నమ్మకం లెక్కన ఎందుకు పాల్గొనలేదో చెప్పాలి లేదు మళ్ళొకసారి చెయ్యాలి ఇది ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు జనాభాను తక్కువ చూపించడం ద్వారా రేపు పార్లమెంటే సీట్లు రిజర్వ్ రియర్నైజ్ అయితే ఉన్న సీట్లు పోయే ప్రమాదం వచ్చింది అసలే తప్పుకున్నాం మనం సౌత్లో మనం జనాభా నియంత్రణ అమలు చేయడం వల్ల సిన్సియర్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టాన్ని అమలు చేయడం వల్ల జనాభా అడవులు పెరగక మనం ఇప్పటికీ నష్టపోయి ఉన్నాం ఉన్న దాంట్లో కూడా ప్రతి మనిషిని నీ బిడ్డను లిక్కేసుకోవాలి కానీ సోయండి అది కన్నతల్లిలాగా పుట్టిన పిల్లలు జారిపోతుంటే ఎత్తుకొచ్చుకుంటారు శంకరవు నేను నెత్తినోరు పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు భుజాల మీద నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే గట్టి ఉండాలి నా సోయలేదు ఏడా జారిపోయి నాకెందుకు పదహారు లక్షల జనాభా లెక్కలు రాలేదంటే ఎంత సిగ్గుమాలి చేరింది నీకు చెప్పుకోవడానికి ఇంక గొప్ప పని చేసినా అని అసెంబ్లీలో పెట్టింక దేన్ని పెట్టినా ఆ ప్రజలకి ఎందుకు ఇప్పుడు తప్పుడు మాటలంటే స్థానిక సంస్థలలో మరొకసారి మోసం చేద్దాం ప్రజలు ఎన్నికలప్పుడు ఒకసారి మోసం చేసిరు సాధారణ ఎన్నికల్లో దేవుళ్ళ మీద ఓట్లేసి పార్లమెంట్ ఎన్నికల నాడు మోసం చేసిండ్రు అన్నీ తేలిపోయినాయి ఇక ఇప్పుడు ఈసారి మెజారిటీ జనాభా ఉన్న ఎస్సీ మిత్రుల్ని మంచి చేసుకున్నాం ఈ ఒక్క ఎన్నికలు ఉన్నాయి ముందట ఈ బయటపడే వేసుకుంటే మనం ఆడిటోడ్ ఆడియో చూద్దాం ఈ మూడేళ్ళ తర్వాత కదా మమ్మల్ని వీక్ చేసేది మూడున్నర ఏళ్ళ తర్వాత కదా అని ఈసారి కూడా మరోసారి మోసం చేద్దాం అనుకుని ముందరికి వచ్చింది వాస్తవానికి పాపం వాళ్ళు ఆ వేయి గొంతులు లక్షల సారీకి వాళ్ళు తీసుకున్నారు నువ్వు ఇంకా చేస్తలేవని బీసీ సోదరులు నువ్వే ఎన్నికలు హామీ ఇచ్చినావు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినావు కాబట్టి అడుగుతున్నారు మరి నువ్వు ఆ ఎన్నికలు పెట్టదాసుకుంటే మళ్ళీ చెప్పి పెట్టి మరి అడిగింది దానికి వాళ్ళని మోసం చేయడానికి అసెంబ్లీలో పెట్టి నేను ఏదో కేంద్రాన్ని పంపినా ఇక కేంద్రం ఇస్తలేదు అని చెప్పి ఇక బీసీ బిడ్డలు అమాయకులు పాపం ఇటు చెప్పగానే మనల్ని నమ్మేస్తారు ఇక మన వెనకాల వస్తారు మనం చేయకొట్టుకుంటా అని చెప్పి కలలు కానీ పెట్టింది ఇది రివర్స్ దాన్నింది ఇప్పుడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి దానికి ఇట్లా పన్నోడు మున్నోడు లేనోడు వీళ్ళేసి వచ్చి ఇదోటి అదోటి మాట్లాడి మళ్ళీ కేసీఆర్ని అంటేనే కదా మా ఇప్పుడే గడిచేది జనం కూడా కోపంకి వస్తున్నారు ఎన్నిసార్డుతారు ఆ కేసీఆర్ని గురుందనికేమని అని చెప్పి అంటే ఉన్నారు ప్రజలు ఊకే కేసీఆర్ మీద ఏడుస్తావు నీరు ఏడు కేసీఆర్ అంటావు కాసేపు కేసీఆర్ మా ఏం చేసినా రోజు తిరుపతి వెంకరని దర్శనట్టు రాముల వారిని దర్శనట్టు మా తాగి లక్ష్మణ స్వరాన్ని దర్శనట్టు రోజు ఒకసారి దాపడుతుంది నువ్వు నీ మాది కాదు ఓ కేసు పెట్టాలంటాడు ఆడికి రావాలంటాడు ఓడికి రావాలంటాడు వీడికి ఎప్పుడు రావాలని కేసీఆర్ని తెలిసి బాగా ఎప్పుడు రావాలని ప్రజలు కోరుకుంటారో తెలుసు ప్రజలు కూడా ఎప్పుడు సంతోషపడతారో కూడా ఆయనకి కూడా తెలుసు ఈ చిల్లర మాటలు చిల్లర విషయాలు వీటితో ఉన్న పరువుతుంది కాంగ్రెస్ పార్టీకి అంత మించి ఏం లేదు రైట్ థ్యాంక్ యూ ఈ మీద నమ్మకం లేక ఎందుకు కేసీఆర్ పిలుపునిస్తే దుబాయ్లో ఉన్నోళ్ళు బొంబాయిలు ఉన్నోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఏ ఖండంలో ఉన్నోళ్ళు యూరోప్లో ఉండని ఆసియా ఖండంలో ఉండని ఆఫ్రికా ఖండంలో ఉండని అమెరికా ఖండంలో ఉండని వచ్చాను వచ్చి నమోదు చేసుకోరు తెలంగాణ బిడ్డలుగా మాటర్ ఇక్కడ ఉండాలి ఒక గది విశ్వాసం నువ్వు నేను ఇరవై ఆరు రోజులు చేసినా ముప్పై ఆరు రోజులు చేసినా ముప్పై ఆరు రోజులు అన్నింటివైనా చెప్పులు ఎలాగొట్టు కొట్టి ఎలగొట్టేండు కుక్క నోళ్ళు పెట్టిండు మీద ఉంచి ఎలగొట్టిండు చెప్పుడు సిగ్గులేక అసెంబ్లీ చెప్పు మాకు రాదనుకుంటున్నారు భాష నేను మొదలు పెడితే మీ ముఖాలు ఎత్తుకొని తిరగలేరు ఇంకనంటే ఎందునట్టంక్వైర్ చేస్తారట అన్న నూనె చేస్తారట నీ వెబ్సైట్ ఏముంటే ఎందుకు ఇలా మైన్ చేసినావు వెబ్సైట్ ఎందుకు పనిచేస్తున్నావు ఎవడు దొంగ నువ్వు కదా ఇప్పుడు తాళం వేసుకో ఎందుకు వేసుకున్నావు అసెంబ్లీలో చర్చ కాంగటికి పోయిండు ముఖ్యమంత్రి అరే తీసేది తీసేది ఆర్డర్ ఇచ్చు చెప్పొచ్చు నిమిషాల మీద ప్రజలు చూస్తేనే ఉన్నారు డౌన్లోడ్ చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు టక్ పని బంద్ అయిపోయింది నా ఊకున్నారు అసెంబ్లీలో అందరూ అటెండర్లు కానిచ్చి బుక్ మీద వేసుకుంటారు ఇదేం ప్రభుత్వం గమ్మతున్నారు ఇల్లు అని చెప్పి ఇక ఇట్లా ఆడు పడుకున్నాడు నిద్రపోయినోడు కార్పొరేషన్ అక్కడ ఉన్నాడు ఇంకోటి వచ్చి లేచొచ్చి రెడ్డికి నేను కూడా నాకు గుర్తు చేసుకొని చేసే చిల్లర మాటలు ఇండియా ఇది బంద్ చేసుకుంటే మంచిది కాంగ్రెస్ పార్టీ